Hello friends, welcome to my channel. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే దీని మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు. ఎన్నికలు ఏవైనా ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ ఎన్నికలైనా తమకు అనుకూలమే అని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయారని అనుకుంటుంది. వారి గ్యారంటీ కార్డులను గుర్తు చేసేందుకు మేము బాకీ కార్డులను తీసుకొచ్చాము. వీటి ద్వారా ఆ పార్టీ బాకీలను ఇంటింటికి చేర్చడానికి ఉద్యమించాము. బాకీ కార్డులు ఇంటింటికి తీసుకుపోతే అదే కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాస్త్రం. కేసీఆర్ను తిరిగి తెచ్చుకోవాలనే ఆలోచన ప్రజల్లో కనిపిస్తుందని అన్నారు. ఉన్న హైదరాబాద్ నగరాన్ని ఉద్ధరించే పరిస్థితి లేదు, కానీ కొత్త నగరాన్ని కడతామని పోజులు కొడుతున్నారని కేటీఆర్ ప్రభుత్వం మీద సెటల్ వేశారు. మున్సిపల్ శాఖ విషయంలో సీఎం రేవంత్ పూర్తిగా విఫలమయ్యారని కేటీఆర్ విమర్శించారు. Thank you. Thanks for watching this.